మీరు దేవుని సేవలో ముందుకెళ్తా ఉంటే మీ సొంత ఇంటిలోనే వ్యతిరేకత మీరు ఎదుర్కోవాలా. ఇక్కడ భార్య కావచ్చా, మీరు భార్య అనుకోవద్దు, మళ్ళీ భర్త కూడా ఉంటాడు అన్న. భర్త, పిల్లలు, అత్తమామలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ఎవరు వీళ్ళంతా? నువ్వు దేవుని ప్రజల మధ్య సేవ చేసి వారిని ఆశీర్వదించి వస్తే, ఈ దినాన మీలాంటి వారంటే మీకు వస్తే హారతేం పట్టరు ఎవరు. సూటి పోటి మాటలు మాట్లాడేవారు ఉన్నారు. దేవుని సేవ చేసి వచ్చా అమ్మాయి, తీక్షణంగా నెమ్మదిగా నువ్వు విశ్రమించు, ఏసీ వేస్తాను కూర్చో పడుకో, నేనే వంట చేస్తాననే వాళ్ళు ఎవరు ఉండరు. కాని మాటల చేత మిమ్మల్ని బాధపెట్టే వారే ఉంటారు. అయినా మీరు ఎలా ఉండాలి? మీ ముఖాన్ని చెకుముకు రాతి వలె చేసుకోవాలి. నేను కూడా ఇలాంటి వాడినే, చాలా సున్నిత. నేను ఒకనొక సందర్భంలో సేవకి వెళ్తా ఉన్నా, నేను మర్చిపోయాను ఒకటి తీసుకురావడానికి, మర్చిపోయి లోపలికి వెళ్ళాను. అది వరకు నన్ను సంతోషంగా సాగనంపిన వాళ్ళు ఏం మాట్లాడుతున్నాడు, వీడొక పరిశుద్ధుడు, వీనికి ఒక పరిచర్య, మళ్ళీ వీనికి ఒక బైబిల్ సంతి, వాడు వీడు అంటున్నారు నన్ను. బా, నా గుండె బద్దలయ్యింది. అంతవరకు ఎవరం లేదు ఇవి. నా సొంత కన్న తల్లిదండ్రులే వాడు వీడని లేదే, వీళ్ళు నన్ను అంటుంటే బా గుండె తరుక్కుపోయిందండి. ఎంతో సున్నితం, అమ్మాయి మనసులాగా ఉండే నాకే. అప్పుడు బైక్ మీద వెళ్తా కళ్ళ నీళ్ళ పర్యంతమయ్యి, ప్రభువా ఇంత నమ్మకంగా చేశాను నేను, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే నేను ఎందుకు సేవ చేయాలి అని మానేశాను సేవ చేయకుండా. మరుసటి ఆదివారం హెబ్రోన్లో కూర్చున్నా, మూడో ప్రసంగం చెప్తున్నాను. ఒక దేవుని యొక్క సేవకుడు చనిపోయాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు విశ్రాంతి దినాన ఒక వ్యక్తిని బాగు చేశాడు. బాగు చేసిన దానికి యేసు ప్రభువును అభినందించకపోగా యూదులు యేసును హింసించిరి. యోహాను సువార్త 5వ అధ్యాయం 17, 18, 19 వచనాల్లో మీకు కనిపిస్తుంది. ఇప్పుడు యేసు ప్రభువారు యూదుల చేత హింసించబడితే ఏమనాలి? నేనేమన్నాను? ఇంతవరకు పరిచయం చేశాను చాలు, నేను చేయనన్నాను. ఇప్పుడు యేసు ప్రభువారు ఏమన్నాడు తెలుసా అండి? సమయం లేదు కనుక చూపించలేకపోతున్నా. నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేను ఇకను చేస్తాను. What commitment! నా తండ్రి ఇదివరకు పని చేశాడు, పని చేస్తూనే ఉన్నాడు, నేను కూడా పని చేస్తాను. మనుషులు నన్ను అభినందించినా అభినందించకపోయినా, తృణీకరించినా సన్మానించినా, మెచ్చుకున్నా మెచ్చుకోలేకపోయినా, నన్ను ఘనపరచిన ఘనహీనంగా చూసినా లేదు, దేవుని సేవలో పరిచర్య ముందుకెళ్తూ వెళ్తాను, వెనక్కి తగ్గను అని తీర్మానం చేసుకోవాలి. మనం ఏం చేస్తాము? ఆ అక్క ఒక మాట నిందన్నా, నాకు సండే స్కూల్ పరిచర్య వద్దన్నా, అన్న కాని మాట మాట్లాడాను, నేను ఈ మందిరానికి రాను, సువార్తకు రాను, పరిచర్యకు రాను.
దేవుని పరిచర్యకు నన్ను పంపిస్తే ఏ స్థలానికి వెళ్ళను. ఇలాంటి తీర్మానం చేసుకుని ఈ స్థలానికి వస్తే వర్తమానం నీకే. Do God's work faithfully. నమ్మకంగా చేయి. ఒక దినాన నువ్వు చేసిన ఈ పనికి ప్రతిఫలము ఇచ్చే దేవుడు ఉన్నాడు. కృంగిపోవద్దు, నీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. దానికి ప్రతిఫలంగా దేవుడు నీకు గొప్ప బహుమానం దాచి ఉంచాడు. నువ్వు చేసిన మంచి పనికి ప్రోత్సహించే వారు ఎవరు ఉండరండి అనుకుంటూ వెళితే డిసప్పాయింట్మెంట్, నిరుత్సాహము, కృంగుదల, నిరాశ, నిస్పృహలకు మనం గురయ్యే వారంగా ఉంటాం. ఎవరు నిన్ను మెచ్చుకున్నా మెచ్చుకునకపోయినా నిన్ను చూసే దేవుడు ఉన్నాడు. నువ్వు నమ్మకంగా చేస్తూ వెళితే నిన్ను పైకెత్తిస్తాడు. ఈ ఐదంతల ఆత్మ సంబంధమైన నియమాలు దావీదు కోల్పోయిన నష్టాన్ని తిరిగి సమకూర్చుకోవడానికి ఆసరా ఆధారమయ్యాయి. దేవుని యొద్ద విచారించకుండానే వెళ్ళాడు. మనుషుల బలాన్ని ఎంచుకున్నాడు. 30,000 మందిని తీసుకెళ్ళాడు మొదటిసారి. కానీ రెండోసారి 870 మంది యాజకులను వెంట పెట్టుకుని వెళ్ళాడు. 30,000 ఎక్కడ, 870 మంది ఎక్కడ? అద్భుతమైన విజయము, గొప్ప ఆర్భాటము, సల్లాపము, సంతోషము, ఆనందము, ఉత్సాహము. దేవుని నిబంధన మందసము దావీదుపురానికి వచ్చింది. దేవుని వాక్యానుసారంగానే దేవుని సేవిద్దాము. ఆనందముతో, సంతోషముతో దేవుని సేవిద్దాము. సమర్పణతో దేవుని సేవిద్దాము. ఆసక్తితో, తీవ్రతతో ప్రభువును సేవిద్దాము. నమ్మకంగా దేవుని సేవిద్దాము. దాని కొరకే నిన్ను నీవే నూతనంగా ప్రతిష్ఠించుకో. లేవీలు తమను తాము ప్రతిష్ఠించుకున్నారు.
मोटोरोला ने और